ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, అల్లేపు సంపదకే, అల్లేపు సంపదకే, మీ అమూల్యమైన ఓటు ఉంగరానికి. రేకొండ గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారాలు. నేను సర్పంచ్ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా నిలబడ్డాను. మన ఊరు సమస్యలు చాలా ఉన్నాయి. గత పదిహేను సంవత్సరాల నుండి నేను మూడు సార్లు ఓడిపోయాను. ఇప్పుడు ఒక్కసారి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను సర్పంచ్గా గెలిపియాలని నేను ప్రజలను కోరుతున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. నా పేరు అల్లెపు సంపతు, రేకొండ గ్రామం, మండల్ చిగురుమామిడి, జిల్లా కరీంనగర్. నేను ఐదు సంవత్సరాల వరకు కోతులు పట్టిస్తానని గ్రామ ప్రజలకు నేను బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చాను. ఏమని? నేను ఒకవేళ ఐదు సంవత్సరాల వరకు కోతులు పట్టియని ఎడల నా భార్య పిల్లలతో సహా. రేకొండ గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారాలు. నేను సర్పంచ్ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా నిలబడ్డాను. మన ఊరు సమస్యలు చాలా ఉన్నాయి. గత పదిహేను సంవత్సరాల నుండి నేను మూడు సార్లు ఓడిపోయాను. ఇప్పుడు ఒక్కసారి మీ అమూల్యమైన ఓటు వేసి నన్ను సర్పంచ్గా గెలిపియాలని నేను ప్రజలను కోరుతున్నాను. నా గుర్తు ఉంగరం గుర్తు. నా పేరు అల్లెపు సంపతు, రేకొండ గ్రామం, మండల్ చిగురుమామిడి, జిల్లా కరీంనగర్. నేను ఐదు సంవత్సరాల వరకు కోతులు పట్టిస్తానని గ్రామ ప్రజలకు నేను బాండ్ పేపర్ మీద రాసి ఇచ్చాను. ఏమని? నేను ఒకవేళ ఐదు సంవత్సరాల వరకు కోతులు పట్టియని ఎడల నా భార్య పిల్లలతో సహా నేను మా పిల్లలతో సహా గ్రామ పంచాయతీకి ఒకవేళ కోతులు పట్టని ఎడల నరసింహస్వామికి నా రెండు ఎకరాల భూమిని వాటికి పట్టా చేయించి ఇచ్చే బాధ్యత అని నేను మా పిల్లలు కానీ నేను కానీ మాకు ఎలాంటి హక్కు లేదని చెప్తున్నాము. ఎందుకంటే మేము కోతులను పట్టిస్తున్నాను. పట్టించిన ఎడల మొన్న ఎస్ఐ గారు వచ్చి బాబు ఇది ఎలక్షన్ల కోడు పట్టద్దు అని చెప్తే నేను వాళ్ళను కాంట్రాక్ట్ ఇచ్చిన వాళ్లకు వాళ్ళ కాపీ అన్న మీరు ఎలక్షన్లు పద్నాలుగు తారీఖు అయిపోతాయి. పదిహే పదిహేడో తారీఖు నుండి మళ్ళీ కోతులు పట్టుడు స్టార్ట్ చేయండి. ఎందుకంటే మనకు బ్రిడ్జిల సమస్య కూడా మొగిలిపాలెం టు రేకొండ రొడ్డాము, అది వర్షం పడితే ఏ నైట్ పోయిన వాళ్ళైనా అక్కడే ఆగుడు. ఇటు మొగిలిపాలెం మన ఎగ్లాస్పూరు రేకొండ తొక్కుడు బండలు అవి పైన ఎమ్మెల్యే గారు శాంక్షన్ చేశారు, కానీ అది అనుకోని కారణం వల్ల ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ నేను ఎమ్మెల్యే దగ్గరికి పోయి వాళ్ళను బతిలాడి కాళ్ళు పట్టుకొనైనా శాంక్షన్ చేయించే బాధ్యత, పూర్తి బాధ్యత నేను తీసుకుంటానని. అదేవిధంగా మన మత్తట్లో మొత్తం రోడ్ అంతా ఖరాబ్ అయి ఉన్నది, ఎవరు పట్టించుకుంటలేరు. అందుకు దానికి కూడా నేను ముందు వెళ్ళి కృషి చేస్తానని నేను నా మనవి ఇస్తున్నాను. మొన్న వర్షాలు పడ్డ కారణంలో పర్లపల్లి పర్లపల్లి టు రేకొండ ఈ కట్ట మీద ఏది పెద్ద లొయ్య పడ్డది. ఒక వారం రెండు వారాల రోజు ఎవరు ఆ బాయిల కాడికి పోలేదు. మళ్ళీ మేమే మనిషికి వెయ్యి రూపాయలు వేసుకొని మేము మట్టి పోయడం జరిగింది. ఇప్పుడు వరి కోసం మిషన్లు అక్కడికి పోయి పొలాలు కోస్తున్నాయి. అలా జరగకుండా నేను ఊరి సమక్షంలో నేను రోడ్లు కానీ సీసీ లైట్లు కానీ వేయించే బాధ్యత నాది. అందుకు నేను ఊరుకు ప్రమాణం చేస్తున్నాను. మా పిల్లలు నేను ప్రమాణం అంటే అలాగే కాదు, నా మనసు తృప్తిగా నేను ఇస్తానని రేకొండ గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నాను. చుట్టుపక్కల ఏ కోతి ఉన్నా మా రేకొండ పొలిమార్లో నన్ను వచ్చి అడగగలరు. అడగ ఒకవేళ పట్టని ఎడల భూమి ఇచ్చి నేను నా సర్పంచ్ పదవికి రాజీనామా చేస్తానని నా మనస్ఫూర్తిగా అల్లేపు సంపతు మీ రేకొండ గ్రామ ప్రజల్ని కోరుచున్నాను. ఇండిపెండెంట్ అభ్యర్థి ఉంగరం గుర్తుకు అమూల్యమైన ఓటు వేసి నన్ను గెలిపించండి.
జై సంపతి, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే.
జై ఉంగరం గుర్తుకే మన ఓటు.